ఏం చెప్పిన కడి రేటు?
110.
110, 1,10,000 ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా? కలిపినాయి? అన్ని కలిపినాయి. బౌద్ధ నగిరాల భరోసా.
అన్ని గ్యారంటీ బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా.
మోకా, కర్ణాటక వాసలా. మీ పేరు?
మురుగేష్.
మీ నెంబర్ చెప్పున.
966 35 00 609.
966 35 00 609. రైట్. ఇదొక కాడనే ఇంక తెచ్చినారా? ఇదొక్క కాడేనా ఇంకేమన్నవి?
వా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా వీటి పళ్ళ వివరాలు. ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేటు?
80 సెకండ్.
85,000, 85,000గా చెప్తున్నా. మరి పోతున్నానే గెలాలైతే.
రెండు పక్కల.
ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారము?
8 జతలు ఉన్నాయి.
8 జతలు ఉన్నాయి ఇక్కడ ప్రస్తుతానికి. ఇంతకుముందు గోధుమ పుల్లవి చూసినాం కదా ఇక్కడ, అవి అవునా? అవునా, అవి పోయినా ఉన్నాయనా?
5 పాయింట్.
పోయినా. ఎంత పోయింది?
115.
1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు మనం చూసాం కదా వాటి నడక భాగాలు. మీ నెంబర్ చెప్పిన సార్.
99 59 14 50 34.
99 59 14 50 Last 34. Present location Adoni. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 15వ తేదీ 9వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఈ వారం కూడా మనకు మార్కెట్ అయితే ఏం పెద్దగా కలవలేదు, కానీ వచ్చినంతలో ఏ సైజులకి రేట్లు నడుస్తుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏం చెప్పినా కడి రేటు ఇవి?
వాళ్ళు ఎద్దులు లేరు.
బయటికి వెళ్ళినారా? ఇవేనంట మరి 1,15,000, 1,15,000గా అమ్మడిపోయని చెప్తున్నారు మనకి ఆదోని సంతలో. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్లో సరుకు అయితే ఏం పెద్దగా లేదు, చూస్తున్నారు కదా. అలానే మరి ఫ్రెండ్స్ మరి ఇది ఇంత లొకేషన్ మీకు తెలిసిందే, వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు కదా ఇక్కడ. ఫ్రెండ్స్ మరి దాదాపు వీటిని కాంటాక్ట్ చేయము, కానీ మరి అక్కడ మార్కెట్లో మనకి ఎద్దులు కనిపించట్లే కదా.
ఏనా ఏం చెప్పినావు జెర్సీవి? ఏం 65,000, 65,000 చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా కలిపినాయి?
పనుల రెండు రెండు బల్ల.
పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినా కడి రేటు?
90 చెప్పాము.
90,000, 90,000కి చెప్తున్నా. మరి బాబు కిలోలో
గిలాల ఎవరిని మనం ఆడలు కానీ కిలోలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివల్ల.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
ఈరన్న.
మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్?
99 08 93 60 99.
99 08 93 60 లాస్ట్ 99.
వద్దు. 90 చెప్పామన్నా 1000.
కరెక్ట్ 90 చెప్తే 90,000 ఎత్తులు కాలం అదన.
మరి 97.
ఏం చెప్పినా కడి రేటు? ఏం చెప్పిన రేటు?
90 90.
90,000, 90,000కి చెప్తున్నా. మరి నల్లమల దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. పలానా సౌకర్యమైనా బాబు?
కలిపిన.
సో ఇది ఆరు బండ్లు ఉన్నాయి, సన్నగా ఉన్నాయి కడపలు.
అవునవును.
వేసినావులా.
వేసేదే.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
బరస్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ అనువాల్ అనువాల్.
అడవాల గ్రామం, ఆదోనే మండలం, కర్నూలు జిల్లా.
ఆదన్ మండలం.
రైట్. మీ పేరు?
పేరు రంగస్వామి.
మీ నెంబర్ చెప్పండి.
Phone number.
98 98 66 29 4548.
98 66 29 4548. Right. Friends, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా
మనమే మనమే.
అన్నా?
మనమే.
మనమేనా? ఏం చెప్పిన కాడి రేటు?
85 చెప్తాం.
85,000, 85,000గా చెప్తున్నా. మరి భవతనా కిలోలో పలానా సౌకల్పనాయా?
బాగా గెలిం గ్యారెట్. సవాల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
హనుమంతు.
మీ నెంబర్ చెప్పండి.
9 5 1 5 7 4 5 0 9 4.
9 5 1 5 7 4 5 0 9 లాస్ట్ 4.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి పళ్ళ సైజ్ కాదండి, మరి పళ్ళ సైజ్ సీమ ఎద్దులు అయితే రాత్రి వాసెస్లో ఒక లోడ్ వచ్చాయి. వాటిని అంటే మరి ఉదయాన్నే కూడా కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఇంకా చూడాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.